పాల్వంచ మండలం కిన్నెరసాని డ్యామ్ గేట్లు ఎత్తివేయడంతో తొంభై పశువులతో పాటు దంతెలబోర, గంగదేవిగుప్ప గ్రామాలకు చెందిన ఏడుగురు వాగు ఉధృతిలో చిక్కుకున్నారు. ఇదే క్రమంలో దంతెలబోర పరిసర ప్రాంతంలో పంట నష్టపోయిన రైతులను పరామర్శించేందుకు వెళ్లిన టీపీసీసీ సభ్యులు నాగా సీతారాముల విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. భయాందోళన చెందిన వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి జిల్లా కలెక్టర్, తహసీల్దార్లకు అందించారు. స్పందించిన collector, R D O, S P, A S P, C I అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. రెస్క్యూ టీం సహాయంతో ఆరుగురిని రక్షించగా జారే సాయి ఆచూకీ లభించలేదు. కాగా సమాచారం అందించిన వెంటనే కలెక్టర్ జితేష్ పాటిల్ స్పందించడం పట్ల నాగా సీతారాములు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
మరి మధ్యాహ్నం నుంచి ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం నుంచి
ఎట తెలిసింది మన కిన్నెరసాని వదిలింది.
ఇప్పుడు గేదెలు వస్తాయి అనుకుంటే
వాళ్ళు అవతల
అవతల ఆగిపోయారు, రావద్దు కాదు కదా.
గేదెలు వచ్చే టైం అన్న
ఇప్పుడు కాదన్నా, అవతల ఆగిపోయారు.
వాళ్ళకి ఇప్పుడు అక్కడ ఏమన్నా చాలా ఉండాల్సిందే. నైట్
లేదు, వండుకోవడమే.
కూర్చోవాల్సిందే.
గతంలో రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండులో కనుక మా ఊరు బోధ నర్సిరెడ్డి కనుక ఇదే పరిస్థితి వస్తే
సొల్యూషన్ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అక్కడ కనపడతారా మనకి?
అవతలే ఉన్నారు, అవపడరు.
కింద కూర్చొని
అంటే అక్కడ మకాం ఉంది. ఏంటంటే మకాం
అది చెప్పండి.
ఆ సెట్ కాడు ఉంటే పోయిగా
ఏం లేదు. దంతెల బోర్లో ఇప్పుడు ఉదయం పశువులు తోలుకొని అవతలకు పోయారు. ఇప్పుడు కిన్నెరసాని పెరిగిందో అక్కడే ఇరుక్కున్నారంట. ఎంతమంది ఉన్నారు? దంతెల బోరు దంతెల బోరు నేను ఇప్పుడు అక్కడికి వచ్చా నేను. అయితే వాగవతలనే ఉండిపోయారంట. ఎనిమిది మంది ఉన్నారు. పశువులు, మేకలు, గేదెలు అందరూ అక్కడే ఆగిపోయారంట.
కిన్నెరసానికి మొర్రేడికి మధ్యలో ఉన్నారన్న.
వేరే ఆల్టర్నేట్ ఎటు అటు తిరిగి రావటానికి ఎటు లేదు, మధ్యలో ఉన్నారంట. మరి
బంద్ చేస్తే సరిపోద్ది గేట్లు.
ఇప్పుడు దంతెల బోర కిన్నెరసాని వస్తుంది కదన్న, అటు నుంచి కిన్నెరసాని, ఇటు నుంచి మొర్రేడాగు, మధ్యలో వాళ్ళు ఉన్నారు. రెండు వాగుల మధ్యలో. ఉదయం పశువుల దోల పశువుల దోల పోయేటప్పుడు వాగు లేదు, మధ్యాహ్నం నుంచి పెరిగింది. కిన్నెరసాని వదిలేదు, వాళ్ళకి తెలియదు కదా. గేట్లు వదలగానే మధ్యలో ఇరుక్కున్నారు వాళ్ళు.
క్యాన్వాసింగ్ మా ఊరు రావాలి ఈసారి.
అయితే వదిలేదు అసలు మాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటే అవతల పోకుండా ఉంటాం. నారాపేట
దీన్ని ఎవరికి కలెక్టర్ గారికి ఏమైనా చెప్పమంటారా? మీరు వస్తారా ఇప్పుడు? ఏం చేయమంటారు? ఎంతసేపు అంటే మమ్మల్ని ఉండమంటారా, రమ్మంటారా మమ్మల్ని? ఆల్టర్నేట్ సోర్స్ ఎటు ఎటన్నా తిరిగి రావడానికి
ఏ దోవ లేదన్న, ఎటు పక్క కూడా లేదు. వస్తే ఇటు రావాలి, అది మన బ్రిడ్జి కానంగా రావాలా. అది బ్రిడ్జి కానంగానే మనం మనం పోతేనే ఏదైనా వెహికల్ పంపిస్తేనే.
ఏ బ్రిడ్జి కానంగా?
మన ఇప్పుడు ఆ సంఘం బ్రిడ్జి ఉందా, అట్లా పోయి ఆనంగా అటు ఒక వాగే కాబట్టి ఆడ దాటాల. ఎట్లా వస్తే మళ్ళీ ఈ రెండు దాటాల.